Hello everyone, this is Shweta Surya Kumari. Welcome to Surya Journal. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేల్పులవుతారు. నందమూరి తారక రామారావు ఈ పేరు తెలియని ప్రేక్షకులు, నాయకులు ఉండరు. చిత్రసీమలో అగ్రనటుడు, రాజకీయంలో అగ్రగణ్యుడు. అడవిరాముడు చిత్రంలో నిరక్షరాస్యులను చైతన్యం చేసేందుకు కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అంటూ ఆయన పాడిన పాట నిజం చెప్పాలంటే ఎన్టీఆర్కే అది వర్తిస్తుంది. స్వయం కృషితో చిత్రసీమలో అగ్రస్థాయికి చేరుకుని ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. ప్రజలకు తన వంతు సేవలందించాలని రాజకీయ రంగంలో అడుగుపెట్టి తిరుగులేని నాయకుడిగా ప్రజాభిమానం చూరగొన్నారు. సామాన్య స్థితి నుంచి అలుపెరగని పోరాటం, పట్టుదలతో పనిచేసి విశ్వవ్యాప్తంగా పేరుగాంచారు. నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడ వరకురా, కట్టి కాలే వరకురా, ఆ రుణం తొలకరివితో తీరేనురా, ఈ రుణం ఏ రూపాన తీరేనురా, ఆ రూపమే ఈ జవానురా, త్యాగానికి మరో రూపు నువ్వురా, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. కన్న తల్లి, పుట్టిన గడ్డ, తల్లి భాష ఈ మూడు ప్రతి ఒక్కరి జీవితంలో చివరి వరకు పయనిస్తాయి. దేశ సరిహద్దుల్లో ఎండనక వాననక గజగజ వణికించే చలిలో కన్న భూమికి సేవలందించే జవాను గొప్పతనం వర్ణనకు అతీతం. జవాను బాధ్యతను, అతడి ఉన్నతిని జననీ జన్మభూమిశ్చ పాటలో ఎన్టీఆర్ పలికించిన హావభావాలు అపురూపం. నటనకు సరికొత్త భాష్యం చెప్పిన మహానటుడు నందమూరి తారక రాముడు. ఎన్టీఓడు అంటూ ముద్దుగా పిలుచుకునే మన నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని నిమ్మకూరులో జన్మించారు.
విద్యాభ్యాసం చేస్తున్న సమయంలో వారి ఆస్తి మొత్తం కొన్ని కారణాలతో హరించుకుపోవడంతో యుక్త వయసులో ఉన్న రామారావు జీవనోపాధి కోసం పాల వ్యాపారం, కిరాణా, ముద్రణాలయం వంటివి నడిపారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్నడూ అప్పు చేయలేదు. పంతొమ్మిది నలభై ఏడులో పట్టభద్రుడయ్యాక మద్రాస్ సర్వీస్ కమిషన్ పరీక్ష రాసి మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం సాధించారు. సినిమాల్లో చేరాలనే ఆశయంతో ఉద్యోగం చేయలేకపోయారు. ప్రముఖ నిర్మాత బిఏ రామారావు ఎన్టీఆర్ ఫోటో చూసి ఆయనను మద్రాసుకు పిలిపించి పల్లెటూరి పిల్ల చిత్రంలో హీరోగా ఎంపిక చేశారు. మొదటిగా నటించిన చిత్రానికి ఆయనకు వెయ్యి నూట పదహారులు పారితోషికం లభించింది. సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగానికి రాజీనామా చేసి పూర్తి స్థాయిలో చిత్రసీమకు అంకితమయ్యారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ బిరుదును పొందిన రామారావు నలభై నాలుగేళ్ల నట జీవితంలో పదమూడు చారిత్రకాలు, యాభై ఐదు జానపద, నూట ఎనభై ఆరు సాంఘిక, నలభై నాలుగు పౌరాణిక చిత్రాల్లో నటించారు. దేవతామూర్తుల వేషధారణలో ఆయనను చూస్తే నిజంగా దేవుడు దిగివచ్చినట్టే ఉంటుందని అభిమానులు ఆయనను కీర్తించేవారు. నటుడు మాత్రమే కాదు, ఆయన పదహారు చిత్రాలకు దర్శకత్వం వహించారు. సీతారామ కళ్యాణం, దానవీర శూరకర్ణ, బ్రహ్మర్షి విశ్వామిత్ర, సర్దార్ పాపారాయుడు, జస్టిస్ చౌదరి, అడవి రాముడు, యమగోల తదితర చిత్రాలతో నందమూరి సజీవంగా నిలిచి ఉంటారు.